హలో అండి, Anitha's cooking స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ egg rice. Husband కి కానీ పిల్లలకి కానీ లంచ్ బాక్స్ కట్టాలంటే మసాలా ఎగ్ రైస్ ఇలా చేసేయండి. రుచిగా త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేసేయగలరు. వాళ్ళు కూడా లంచ్ బాక్స్ త్వరగా ఫినిష్ చేసేస్తారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. డిన్నర్ కూడా ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా రెగ్యులర్గా రైస్ కర్రీ కాకుండా ఇలా టేస్ట్గా మసాలా ఎగ్ రైస్ చేస్తే క్షణాల్లో అయిపోతుంది. మరైతే చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఫాస్ట్గా మసాలా ఎగ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా నేను పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నాను. నేను మొదట రైస్ పెట్టేశానండి, ఆల్రెడీ రైస్ రెడీగా ఉంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. మూకుడు హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా వేసేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. ఇవి పెద్దగా వేగనవసరం లేదు, రెండు ఒకసారి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, మరి చిన్నవి కాదు అలాగని పెద్దవి కాదు. ఇవి బాగా వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇదిగోండి క్యాప్సికమ్ ఉంది కాబట్టి వేసాను, లేదంటే పర్వాలేదు, స్కిప్ చేసేయండి. క్యాప్సికమ్ ఎక్కువ వేగకూడదు, ఒక పది సెకండ్లు మాత్రమే వేగనివ్వాలి. చాలు. ఇంకా ఇవన్నీ సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎగ్స్ చెదకొట్టేద్దాము. నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. వన్ గ్లాస్ రైస్కి సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి తీసుకుంటున్నాను నేను. క్యాప్సికమ్ ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. అన్నీ కలిసిపోతే ముద్ద ముద్దగా అయిపోతాయని పక్కన పెట్టాను. వేరే బౌల్లోకి తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా సైడ్కి ఎగ్స్ వేపేస్తున్నాను. ఇలా వాటరీగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా సాల్ట్ కారం అవి వేయకండి. ఇదంతా దగ్గరికి అయ్యి ముక్క ముక్కలుగా అయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపేస్తున్నాను. ఎగ్స్ చూసారా ఎలా పీసెస్గా అయ్యాయో. ఇప్పుడు ఇందులో అన్నీ వేసేద్దాము. తగినంత సాల్ట్, కారం, పసుపు. నేను కేవలం ఎగ్స్కి మాత్రమే ఇవన్నీ వేసానండి. రైస్కి మళ్ళీ వేసుకుందాము, ఎందుకంటే అన్నీ ఒకసారి ఇప్పుడే వేసేస్తే మొత్తం ఎగ్కే పట్టేస్తాయి రైస్ కంట. అందుకని దీనికి తగ్గట్టుగా ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఇదిగోండి చూసారా, క్యాప్సికమ్ సెపరేట్గా ఎగ్ సెపరేట్గా ఉంది, అందుకని నేను అలా చేశాను అనమాట. అన్నీ కలిసిపోతే ఏంటవుతుందంటే క్యాప్సికమ్ లోపలికి వెళ్ళిపోతుంది, ఎగ్స్కి సెపరేట్ సెపరేట్గా ఉండదు. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న రైస్ అయితే వేసేద్దాం. ఇప్పుడు రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాము, కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేద్దాము. నేను వెజిటబుల్స్ ఏం వేయటం లేదు, ఒక్కటి మనకి క్యాప్సికమ్ ఒక్కటి చాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ వేడివేడి అన్నం వేస్తే ఏమవుతుందంటే ఉండ ఉండలుగా అయిపోతుంది, కాబట్టి చల్లటన్నం వేసుకుంటే మంచిది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఒకవేళ అవైలబుల్గా కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనమైతే సింపుల్గా రెడీ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఏ ఆర్భాటం లేకుండా సింపుల్గా చేసేసుకుందాం. ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న మసాలా అండి, ఇది ఇంతకుముందు వీడియో చేశాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఈ గరం మసాలా వాడి egg rice చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక గరం మసాలా మొత్తం మిక్స్ చేసేద్దాము. అయిపోయిందండి egg rice. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూసారా, yummy yummy masala egg rice అయితే రెడీ అయిపోయింది. ఇక వేడివేడిగా బౌల్లోనికి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయటమే. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.